హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేనైతే మంచి రెసిపీ చేయబోతున్నాను, సన్నటి కారపూస అండి. చూడండి, టేస్టీగా ఇలా క్రిస్పీగా ఎలా రావాలో ఇప్పుడు చేసి చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 కప్స్ వరకు శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండిని ఇలా జల్లించుకోవాలండి. ఏ స్నాక్స్ చేసినా పిండి కంపల్సరీ జల్లించుకోవాలి. దీంట్లో ఒక పావు కప్పు వరకు వరిపిండి వేసుకోవాలి. వరిపిండిని కూడా ఇలా జల్లించుకోవాలి. వరిపిండి వేయకపోతే శనగపిండి ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకొని కారపూస మెత్త మెత్తగా ఉంటుంది. సో కంపల్సరీ వేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసి ఒక గ్రైండర్ తీసుకొని ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లి పొట్టు తీసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మిర్చి పౌడర్ వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోండి. దీంట్లో కొంచెం తక్కువ ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే కారపొడిలో నేను సాల్ట్ వేయలేను. కొంచెం సోడా పొడి. ఇవన్నీ మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిన తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న చూడండి, దీంట్లో వాటర్ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో ఇంకొన్ని వాటర్ వేసి దీన్ని కూడా ఇలా ఫిల్టర్ చేసుకోవాలండి కంపల్సరీ, ఎందుకంటే సన్నటి కారపూస కాబట్టి ఇరుక్కుంటుందని. ఇలా చూడండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా మొత్తం పిప్పి బయటకు వచ్చేంత వరకు ఇలా ఫిల్టర్ చేసుకోవాలి దీన్ని. చూడండి, ఇలా ఈ పిప్పిని బయట తీసి పడేసేయాలి. దీన్ని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి చేతితోటి. చూడండి, పిండి ఇలా ఉండాలి, బాగా మెత్తగా ఉండకూడదు, బాగా గట్టిగా ఉండకూడదు, చేతికి కొంచెం అతుక్కునేలా ఉండాలి. ఇలా ఇప్పుడు కారపూస గొట్టాలు తీసుకొని చేతికి కొన్ని వాటర్ పెట్టుకోండి. అలా అయితే కొంచెం అంటుకోకుండా ఉంటుంది. దీన్ని ఇలా ఈ కారపూస గొట్టాలలో ఫిల్ చేసుకోవాలి మొత్తం. మీకు ప్రెస్ చేసేదైతే చాలా కష్టమవుతుందండి, ఇలాంటిది వీలైతే తీసుకోండి, బాగుంటుంది.
2-3 టైమ్స్ వస్తుంది, ఈజీగా తొందరగా అయిపోతుంది. చూడండి, కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఇలా వేడవ్వగానే ఇలా తింపుకుంటే కారపూస ఈజీగా వస్తుంది. ఇది తొందరగా కాలుతుంది కూడా. ఇలా ఉల్టా వేసుకొని తీసుకున్న తర్వాత చూడండి, రెడీ అయిపోయింది సన్నటి కారపూస. సమ్మర్ కాబట్టి పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారు కదా, టైంపాస్కి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఇలా అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టీలో కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. ఒక 10 మినిట్స్లో ఈజీగా చేసి ఇవ్వచ్చు అప్పటికప్పుడు. సో ఇలా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. Thank you everyone.